గిరిజనులు వైసీపీని నమ్మడం లేదు అని అంటున్నారు టిడిపి అరకు పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు కిడారి శ్రావణ్ అన్నారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
ఏదో గొప్పలు చెప్పుకుంటూ మేమేదో మెడికల్ కాలేజీలు కట్టేస్తున్నాం, లేకపోతే హాస్పిటల్ కట్టేస్తున్నాం అనే గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఎక్కడ చూసినా సరే, ఏ పేపర్లో చూసినా, ఏ టీవీలో చూసినా డోలీల మోత విపరీతంగా పెరిగిపోయింది గిరిజన ప్రాంతంలో. ఎక్కడికి వెళ్ళినా సరే గర్భిణీ స్త్రీల నుంచి అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు డోలీల్లో మోసుకొచ్చేటువంటి పరిస్థితి మళ్ళీ ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మారుమూల ప్రాంతాల్లో కూడా ఒక అంబులెన్స్ పంపించి ఆ అంబులెన్స్ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఒక ఫీడర్ అంబులెన్స్ అని ఒక బైక్ అంబులెన్స్ పెట్టి ఆ బైక్ అంబులెన్స్ ద్వారా ఎక్కడికైతే మెయిన్ రోడ్లోకి వచ్చి అక్కడ నుంచి అంబులెన్స్ దాకా ఆ పేషెంట్స్ తీసుకొచ్చి అక్కడ నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళేటువంటి ప్రక్రియ గతంలో తెలుగుదేశం పార్టీలో చూసాం. ఇప్పుడు డోలీలతో తీసుకొచ్చేటువంటి పరిస్థితి, పేషెంట్స్ కానీ గర్భిణీ స్త్రీలు కానీ మా దారి మధ్యంలోనే ప్రాణాలు విడిచేటువంటి పరిస్థితి, ఇంత దుస్థితి. ఇప్పుడు నాగరికతగా పెరుగుతున్న కొద్దీ గిరిజన ప్రాంతంలో కనీస అవసరాలకు దూరం అయిపోయినటువంటి పరిస్థితి ప్రభుత్వంలో చూస్తున్నాం. చాలా బాధాకరం, చాలా సిగ్గుచేటు కూడా. ఈరోజు ప్రపంచ దేశాలంతా కూడా మిగతా రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాలు కానీ మారుమూల ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెందుతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం అన్ని విధాలుగా వెనక వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి చాలా బాధాకరమైన విషయం. రోడ్లు చూస్తే ఎక్కడికక్కడ గుంతలు గుంతలుగా ఉన్నాయి. కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి గిరిజన ప్రాంతం అంతా కూడా మారుమూల ప్రాంతాల్లో కూడా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేసిన వాడికి అంతా తెలుగుదేశం పార్టీది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా శ్రద్ధ తీసుకొని ఇప్పుడున్నటువంటి మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత అనేక మారుమూల ప్రాంతాల్లో సీసీ రోడ్లు ఇచ్చినటువంటి అంతా తెలుగుదేశం పార్టీకి ఉంది. ఈరోజు చూస్తే కనీసం ఒక్క రాయ పిక్క కూడా రోడ్డు మీద వేసేటువంటి పరిస్థితి లేదు. ఒక్క రూపాయి కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. తాగునీరైతే ఈ రోజు కూడా కొండ ప్రాంతంలో కొండల్లోకి వెళ్ళి బిందెలతో తెచ్చుకునే పరిస్థితి. ఆ రోజు మేము సోలార్ బోర్స్ పెట్టించాం, లేకపోతే గ్రావిటీతో నీళ్లు గ్రామాల్లోకి వచ్చే విధంగా మేము తీసుకొచ్చాం. ఈ రోజు ఊటల్లో మళ్ళీ ఏదైతే ఆ ఊటలు అంటారో ఆ ఊటల్లోకి వెళ్ళి మళ్ళీ నీరు తాగేటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళాను మేము అనేక ప్రాంతాలు తిరిగాం, మేము కూడా అన్ని దగ్గర కూడా ఇదే పరిస్థితి. మేము పోరాటాలు చేస్తున్నాం, ప్రజల కోసం మేమంతా కూడా కష్టపడుతున్నాం. కానీ ప్రభుత్వం నుంచి కనీసం చిల్లి గవ్వ కూడా వాళ్ళకి శాంక్షన్ చేయకపోతే అది ఎంత దుర్భాగ్యం అని చెప్పి కూడా మేము అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మారుమూల ప్రాంతాలన్నింటిలో కూడా మారుమూల ప్రజలందరూ కూడా అక్కడ నిరుపేదరికంతో ఆ రోజు ఈరోజు బాధపడుతున్న పరిస్థితి. కనీసం ఇల్లు కట్టుకోవడానికి ఒక రూపాయి కూడా ఇవ్వటం లేదు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏదైతే ఎన్టీఆర్ గృహాల కింద మేము ఇల్లుని శాంక్షన్ చేసామో ఆ శాంక్షన్ చేసినటువంటి ఇల్లులకి ఇప్పుడు కూడా బిల్లులు రాలేనటువంటి పరిస్థితి, బిల్లు ఒక రూపాయి కూడా బిల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి.
ఏదైతే మొన్న కొత్తగా ఒక ఏదో పథకం తీసుకొచ్చి మేము ఇల్లు ఇస్తామని చెప్పారు. ఆ ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితిలో మేము చాలా గ్రామాల్లోకి వెళ్ళి అడిగాం. అడిగితే ఇల్లులు ఇస్తున్నామంటే పట్టాలు ఇస్తున్నారంట. కేవలం ఏదో కాగితాలు ఇచ్చి ఆ కాగితం పట్టాలు ఇచ్చి ఇదే మీ ఇల్లు అని చెప్పేటువంటి పరిస్థితి. అరకువేలు పాడేరు నియోజకవర్గంలో అయితే కనీసం ఒక్కడికంటే ఒక్కడు కూడా ఒక ఇల్లు కట్టించినటువంటి ఘనత అసలు లేదు. ఈ 4.5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో ఒక్క వ్యక్తికి కూడా, ఒక్క నిరుపేద గిరిజనకు ఒక్కడికి కూడా ఇల్లు ఇవ్వలేని పరిస్థితి. ఇంత దుస్థితి ఈ రోజు గిరిజన ప్రాంతంలో ఏర్పడింది. అలాంటిది ఏదో పుట్టినరోజు వేడుకలు చేసుకోవడానికి వస్తానంటున్న ముఖ్యమంత్రి కనీసం ఈ ఇష్యూస్ మీద మాట్లాడలేదు, కనీసం ఏం చేస్తామో చెప్పట్లేదు. గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కనీసం ఆలోచన కూడా చేయలేనటువంటి దుస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో గిరిజనులు పట్టడం చాలా బాధాకరం. అంతేకాకుండా మనం చూసాం, గిరిజనులు అంటే చాలా